మొన్న ఒక మధ్య ఒక ఆయన షాద్నగర్లో మట్టి గేట్ల కాడ ఇక్కడ కూర్చున్నా, అన్న టీఆర్ఎస్ వాళ్ళని బాగా తిట్టన్నా అన్నాడు. నేను తిట్టను అన్నా. ఎందుకు తిట్టాలన్నా? దానివల్ల నాకు బెనిఫిట్ ఏంటి, ఎందుకు తిట్టాలి, నా మనసుకు నచ్చాలి కదా. ఒకటి గుర్తుపెట్టుకోరా సీను, మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు, డిప్లో ఉన్నప్పుడు వాడిని పొడవకూడదు. వీలైతే వాడు చెయ్యి, నచ్చపోయాడు వాడు జోలికి వెళ్ళమాక. వాడు ఓడిపోయిన వాడిని, కష్టాల్లో ఉన్న వాళ్ళని, ఏ నువ్వు ఎదవ్వి, నువ్వు దొంగవి, నువ్వు అది ఇది, వాడు పవర్ లేనప్పుడు పాములు తీసేసిన కూర కూరలు తీసేసిన పాముని ఏ ఏ అంటే ఎట్లా?
కూరలు తీసిన పాము
నల్లమల అడవిలో ఒక కింగ్ కోబ్రాని తీసుకొచ్చి దన్నాను.
అమ్మో
నల్లమల అడవిలో ఒక కింగ్ కోబ్రాని తీసుకొచ్చి అప్పుడప్పుడే పట్టుకొని పాముని తీసుకొచ్చి ఏ అను వేస్తే నువ్వు నల్లగా అయిపోయి రెండు నిమిషాలు చచ్చిపోతావు.
కదా, వాళ్ళు అక్కడి నుంచే పాయిజన్ చింపుతుంది అది.
చింపితే చచ్చిపోతాను. ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు, పవర్ ఉన్నప్పుడు నీకు దమ్ముంటే ఎదురు తిరుగు. జగన్ గారు మీరు చేసిన తప్పు చాలా తప్పుని ఎదురు తిరిగా నేను.
అవును,
కేసీఆర్ గారు రేపు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా ప్రభుత్వం వస్తుంది, మేము అధికారంలోకి వస్తాం, కాంగ్రెస్ పార్టీ వస్తుంది అని చెప్పా. వస్తే ఎదురు తిరిగి నేను ఎప్పుడు నేను ఇప్పుడు నిబద్ధత గల్లాడి, నాకు నచ్చిందే చేస్తాను. నాకు నేను నిబద్ధత గల్లాడి, నేను నాకు నిబద్ధత ఉందన్నా, నాకు అంతే.
మంచి మాట, నిబద్ధత అన్న మాట. ఎస్, నిబద్ధత అన్న కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంది మీకు.
నాకు నిబద్ధత లేకుండా ఇవాళ నాగేంద్ర కుమార్ గారు పవర్లో ఉన్నాడు కాబట్టి నిన్నటి వరకు వాడు ఆ రోజు ఎదవండి, నేను చాలా చెప్పానండి, నేను చాలా చెప్పాను బాగుపడమని. ఏకచక్రాధిపత్యంతో చేశాడండి, ఒక సైకోలా ప్రవర్తించాడండి, ఒక అదే అండి ఇదే. మరి నిన్నటిదాకా ఏమైంది అది? నిన్నటిదాకా ఆయనతోనే తిరిగావు కదా నువ్వు, నిన్నటిదాకా ఆయన్నే పొగిడావు కదా, నిన్నటిదాకా ఆయన అన్నా నువ్వు తిరుగులేని శక్తి వర్ణ అన్నావు కదా, నిన్న అన్న అయ్యాడు, ఈడు సైకో అయ్యాడా? ఏనా నిన్న కేసీఆర్ అనేవాడు దేవుడు అయ్యాడు, కేటీఆర్ అద్భుతం, కే రామన్న రామన్న అయ్యాడు, సారో సారో అయ్యాడు, ఇవాళ విలన్స్ అయ్యారా? వన్ డేలో ఇరవై నాలుగు గంటల్లో మీరు మారిపోద్దా?
ఇరవై నాలుగు ముళ్ళు మారిపోయినట్టే మారిపోతుందా?
నీ క్యారెక్టర్ మారిపోద్దా? ఇదంతా దేనికోసం? నీ బతుకు కోసం, నీ డబ్బు కోసం, నీ జీవిత అస్తిత్వం కోసం. ఎంత ఎన్ని రోజులు బతుకుతావు అన్నా నువ్వు? అద్భుతంగా ఎక్సర్సైజ్ చేసి యోగాలు చేస్తే తొంభై తొంభై ఐదో బతుకుతావు.
అంతే,
ఒక అరవై ఏళ్ళకి చచ్చిపోతే నీకు నష్టం ఏమైనా వచ్చిందా?
ఎవరికి నష్టం అసలు ఈ లోకానికి? ప్రభు మర్చిపోయారు.
నందమూరి తారక రామారావు గారిని మర్చిపోయారు ఇవాళ. రామారావు గారి కంటే గ్రేట్ పర్సన్ ఉన్నాడు ఎన్టీఆర్ కంటే.
ఎవరుంటారు? ఎవరు
ఎన్టీఆర్ గారిని ఇప్పుడు వర్ధంతి రోజు, జయంతి రోజు దండేస్తున్నాం, రోజు మాట్లాడుకుంటున్నావా?
ఏమి లేదు. మే ఇరవై ఎనిమిదిని లేదు,
ఇందిరాగాంధీ గారిని మాట్లాడుకుంటున్నావా? జవహర్లాల్ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన జవహర్లాల్ నెహ్రూ, మహాత్మా గాంధీ గురించి రోజు మాట్లాడుకుంటున్నావా?
గాంధీ గారు లేదు,
అంబేద్కర్ గారి గురించి రోజు మాట్లాడుకుంటున్నావా?
ఏమి లేదు.
ఏప్రిల్ ఫోర్టీన్త్ అంబేద్కర్ గారి జయంతి అంటున్నాం. నేను అవసరం వచ్చినప్పుడు అంబేద్కర్ గారి పేరు వాడుకుంటున్నాం, ఆయన గౌరవించుకుంటున్నాం. జీవితంలో మనం బతికినంత కాలం, మనం ఉన్నంత కాలం మనం మనకు నచ్చినట్టు మనం బతకాలనేది పాలసీ నాది.
ఇప్పుడు మీరు చెప్పే పాలసీ పర్ఫెక్ట్, అది ఒక హ్యుమానిటేరియన్ ఆస్పెక్ట్ అండ్ జీవిత సత్యాలు అంటారే, అక్షర సత్యాలు, ఆణిముత్యాలు, మీరు ఇప్పటి వరకు టెంప్లెట్స్ అనమాట ప్రతివాడు మా మా ఫాలో అవ్వాల్సినవి.
అంతే కదన్నయ్య,
కానీ ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు కాంగ్రెస్ పార్టీని బాగా బలపరిచి దానికోసం పవన్ కళ్యాణ్ గారి క్యాంపును కూడా
క్యాంప్ కాదు, పవన్ కళ్యాణ్ గారి మీద ఈ రోజు కూడా
కాదు, ఆయన వదిలే, నేను I'm talking about the policy of the party, political party, ఆ ఏరియా గురించి మాట్లాడుతున్నాను. మీరు అక్కడికి వెళ్ళడానికి మొగ్గు చూపలేదు, ఆ ఇంట్రెస్ట్ చూపించలేదు, ఎందుకంటే because బేసికల్గా మీరు కాంగ్రెస్ పర్సన్.
అంటే మనసు ఒకటను సంసారం ఒక దగ్గర చేయలేం కదన్నా, ఎక్కడ చేస్తాను చెప్పు. నువ్వు ఎవరినో ఇష్టపడ్డావు, వేరే వాళ్ళతో సంసారం చేయమంటే ఎక్కడ చేసాను చెప్పు, చేయలేం కదా. దాని ఏమో బతకటం కంటే సావటం ఇష్టపడాలి. అట్లాంటి బతుకు కంటే ఇప్పుడు కొందరు మాట్లాడతారు, నేడు దాకా కేసీఆర్ కేటీఆర్ ఊ అని ఇవాళ రేవంత్ అన్న దగ్గరికి వచ్చి అన్నా అన్న అంటే వాళ్ళని చూసి అనుకుంటా నేను, అమ్మ వీళ్ళు ఇంత చీప్ నా కొడుకులా, ఇళ్ళు ఇంత ఎదవలా, ఇళ్ళు ఇంత అవసరం కోసం ఇంతనా ఇంతనా, రేపొద్దున ఏదో ఒక రోజు పవర్ పోయిద్ది, పదేళ్లకో పదకొండేళ్లకో ఏదో రోజు దిగిపోవడం ఖాయమే కదా.
అంతేగా, ఎక్కడ సహజం దిగిపోవడం అంతే సహజం.
నేచర్ కదా. జ్యోతి బస్సే దిగిపోయాడు.
ఓ అసలు జ్యోతి బసు కన్నా ఎవరు ఉన్నారు?
ఎవడో ప్రపంచంలో వెస్ట్ బెంగాల్ జ్యోతి బసు అట్లా ఆ రోజు ఇలా ఒరిజినాలిటీ బయటకు వస్తుంది.
వెస్ట్ బెంగాల్
మేము చెప్పామండి ఆ రోజు విన్నారా అండి అంటారు నా కొడుకులు. మేము మాత్రం ఎప్పుడు కాంగ్రెస్ పార్టీని రేవంత్ రెడ్డి గారిని ఇష్టపడుతూనే ఉంటాం.
నేను ఒక్క మాట అడుగుతాను, ఇప్పుడు మీరు మాట్లాడేటప్పుడు అసలు మిమ్మల్ని ఎవరు కాంట్రడిక్ట్ చేయలేని రేంజ్లో మాట్లాడతారు, దానికి సహేతుకమైన విశ్లేషణ కూడా ఇస్తారు.
వంద అడుగు అన్న.
మీరు పర్సనల్గా బిట్వీన్ the four walls ఉన్నప్పుడు కూడా మీరు వాళ్ళతో అలాగే ఉంటారండి?
అంతకంటే ఎక్కువ ఉంటా, ఇంతకంటే ఎక్కువ ఉంటా, బై గాడ్.
అంతే నిర్భయంగా, అవునా?
నేను ఈ మధ్య బాగోదు, నాకు ఇష్టమైన ఒక మంత్రి దగ్గర మంత్రి దగ్గర కూర్చొని అంటే మీరు ఇట్లా చేస్తే మళ్ళీ ఇంకోసారి మనం అధికారంలోకి రామన్నా, మనం అధికారంలోకి రాం, మీరు అట్లా చేయమాకండి. ఇది కాంగ్రెస్ పార్టీలో కొన్ని కోట్ల మంది కార్యకర్తలు, కొన్ని కోట్ల మంది కార్యకర్తల ఆశ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని.
అవును.
కసి పదేళ్ళు ఇబ్బంది పడ్డారు, అందరూ వచ్చారు. మీరు ఇవాళ వేరే పార్టీ వాళ్ళకి వేరే వాళ్ళకి పనిచేశారనుకోండి, రేపొద్దున మనకు వాళ్ళు ఓటేయరు. మన వాళ్ళు ఓటైపోతే మన కార్యకర్తే మన దేవుడు, మన కార్యకర్తే మన దేవుడు.
ఎస్.
ఈ లక్షల మంది కార్యకర్తలు అందరూ కలిసి ఆర్తనాదం అరిచి గోల చేసి ఓటేస్తే మీకు ఈ ఈ పవర్ వచ్చింది, ఈ పదవి వచ్చింది, ఈ కారు వచ్చింది, ఈ స్టేటస్ వచ్చింది, ఈ విలువ వచ్చింది. ఎందువల్ల వచ్చింది? కార్యకర్త వల్ల వచ్చింది. వాళ్ళని దూరం చేసుకున్నావా మీరు కార్యకర్త అయిపోతారు. మీరు నాయకుడిగా కంటిన్యూ అవుదాం అనుకుంటే మీరు అందరితో అద్భుతంగా ఉండండి, మళ్ళీ కార్యకర్తగా అవుదాం అనుకుంటే మీ ఇష్టం వచ్చినట్టు ప్ర ప్రవర్తించండి అని చెప్పాను.
మీరు
బై గాడ్ డైరెక్ట్గా చెప్తే నేనేం తప్పు చేశాను గణేష్ అని అన్నాడు పాపం ఆయన.
కాదన్న, ఎవరిని బాధ పెట్టబాకండి మీరు. బాధ పెట్టకూడదు. బాధ పెట్టే పరిస్థితి వస్తే కలవబాకండి అన్న. ఇక్కడ లక్షల మందిని సాటిస్ఫై చేయడం అనేది కష్టం అన్న వాళ్ళు కూడా.
కష్టం, అది కష్టం, అది కష్టం.
ఇది కష్టం. ప్రతి ఒక్కడు వచ్చి ప్రతి ఒక్కడు ఉంటాడు. ఒక చిన్న ఫోన్ ఉంటుంది, వంద మంది అడుగుతాడు. ఈ ఫోన్ ఉంది, వంద మంది అడుగుతారు, ఎవరికో ఒకటికి ఇవ్వాలి.
అవును,
అది తొంభై తొమ్మిది మంది బాధపడతారు. తొంభై తొమ్మిది మంది ఈ వంద వాడికి ఎందుకు ఇస్తున్నామని చెప్పి ఇవ్వాలి మనం. ఈ ఫోన్ను ఈయన బాగా వాడతాడు, ఈ ఫోన్ కోసం ఈయన పదేళ్ళు ఇంత చేశాడు, ఆమె ఏం చేయలేదంటారు. మీకు ఇంకో అవకాశం వచ్చింది, దాన్ని ఇస్తా, మనందరం కలిసి ప్రయాణిద్దాం అని అందరినీ ఇంప్రెస్ చేసి వాళ్ళ సమేతంగా ఈ వందో ఫోన్ అడిగిస్తే వాళ్ళు ఉత్సాహంగా ఉంటారు. ఈ వంద ఈ ఫోన్ని ఈ వంద మంది కాకుండా నూట ఒకటి వాడు పక్కాడికి వచ్చి ఇస్తే, నిన్నటిదాకా వేరే వాడి దగ్గర లబ్ధి పొందిన వాడికి ఈ ఫోన్ ఇస్తే ఈ వంద మంది ఒకటయ్యి ఎందుకంటే ముడ్డి మీద అంటారు రేపు.
తొక్కేస్తారు పెట్టి.
తొక్కేయటం కదా ఇది, మరి అంతే కదా. ఈ వంద మందిలో ఒకటికి
ఎస్, వాళ్ళు వెనకాతలుండి కష్టపడి నానా బాధలు పడి ప్రాణం పెట్టారు.
అయ్యో అయ్యో ప్రాణం పెట్టారు కదన్నా.